అదేవిధంగా పెన్షనర్స్కి మేము గెలిస్తే, మేము వచ్చిన తర్వాత పెన్షనర్స్కి సపరేట్గా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం. అప్పుడు ఆ యొక్క పెన్షనర్స్కి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా అక్కడ సాల్వ్ చేసుకోవడానికి, ఈజీగా సాల్వ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క కార్పొరేషను పెడతామన్నారు. కానీ మరి దాదాపు మరి 150 రోజులు దాటిపోయింది. ఇంతవరకు కూడా మరి ఆ యొక్క పెన్షనర్స్ కార్పొరేషను ఎంతవరకు వచ్చిందో మరి ఇక్కడ తెలియట్లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సిపిఎస్ను రద్దు చేయాలని చెప్పేసి ఈనాడు ఉన్నటువంటి ఉద్యోగస్తుల్లో దాదాపు మరి ఒక 2.5 లక్షలకు పైగా, దాదాపు 3 లక్షల దాకా ఉద్యోగస్తులు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే సిపిఎస్కు బదులు ఇంతకుముందు మన ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గ్యారంటీడ్ పెన్షన్ పథకం అనే దాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం మేము గెలిచిన తర్వాత సిపిఎస్ను జీపీఎస్ను రెండింటినీ పునఃపరిశీలించి ఒక ఆమోదయోగ్యమైనటువంటి ఒక పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పేసి అన్నారు. ఆ యొక్క దిశలో మరి ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వం మరి ఆలోచన చేస్తున్నట్టుగా అనిపించట్లేదు. కాబట్టి వెంటనే ఆ యొక్క సిపిఎస్ను రద్దు చేసి మరి ఏదైతే ఉద్యోగస్తులు దాదాపు 3 లక్షల దాకా ఈరోజు ఉన్నటువంటి ఈ గ్రామ సచివాలయ ఉద్యోగస్తులతో పాటు అంతకు ముందు ఉన్నటువంటి 1,86,000 మంది ఉద్యోగస్తులతో పాటు దాంతోపాటు మరి ఆర్టీసీ ఉద్యోగస్తులు కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మారారు. కాబట్టి వాళ్ళందరికీ దాదాపు 3 లక్షల మంది ఉద్యోగస్తులకి ఈ యొక్క ఓపీఎస్లోకి తీసుకురావాల్సిందిగా మరి ప్రభుత్వాన్ని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి మీరు చెప్పారు ఆ యొక్క జీపీఎస్ విధానం ఏదైతే ఉందో ఆ దాని మీద జీవో ఇచ్చారో ఆ జీవోని మరి అబెన్స్లో పెట్టారు. దాని తర్వాత ఏంటనేది విషయము ఇంతవరకు కూడా ఫర్దర్గా ఇన్స్ట్రక్షన్స్ ఏవి రావట్లేదు. మరి అది సిపిఎస్లో ఉన్నట్ట, లేకపోతే ఓపీఎస్ వెళ్తున్నట్ట, లేకపోతే ఇంకొక ఏదన్నా కొత్త స్కీమ్ని మీరు ఇంప్లిమెంట్ చేయబోతున్నారా అనేది ఈ రోజున సిపిఎస్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులంతా కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి దాని మీద కూడా త్వరలో ఒక డెసిషన్ తీసుకోవాలి. ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించి ఒక జీపీఎస్ తరహాలో మనం ఏదైతే ఇక్కడ ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక జీపీఎస్ తరహాలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక స్కీమ్ను తీసుకురావాలనేటువంటి కొంచెం మార్పులతో తీసుకురావాలని వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. మరి అది ఆ సిస్టంలో పోతారా లేకపోతే ఓపీఎస్లోకి వెళ్తారా అనే దాని మీద కూడా మీరు క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మీరు చెప్పారు మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి మేము వచ్చిన తర్వాత మరి దాదాపు మరి సంవత్సరానికి 4 లక్షల లెక్కన 5 సంవత్సరాలలో 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం, లేకపోతే మేము ఒక 3,000 చొప్పున మరి వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతిని కూడా ఇస్తాము అని చెప్పేసి మరి హామీ చేసి ఉన్నారు. కానీ దాని యొక్క ఆ స్టైల్లో ఎక్కడ కూడా మీరు ఫంక్షన్ చేస్తున్నట్టుగా కనపట్లేదు. ఎందుకంటే బడ్జెట్లో కూడా ఈ యొక్క నిరుద్యోగ భృతికి కానీ ఈ ఉద్యోగాల కల్పనకు కానీ ఎక్కడ కూడా మరి ఫండ్స్ కానీ ఏవి కేటాయించినట్టుగా మరి ఎక్కడా లేదు అని చెప్పేసి కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి వెంటనే మరి మధ్యంతర భృతి యొక్క నిరుద్యోగ భృతిని మరి నిరుద్యోగులకి మంజూరు చేయాలి అని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను.